ఆగస్టు ఇరవై యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిది నుండి పద్నాలుగు వచనములు. క్రైస్తవ ప్రేమ యొక్క అతి ప్రాముఖ్యతను, దాని గొప్ప అపూర్వతను గురించి పలుమార్లు పునరావృతం చేయబడిన విషయాన్ని ఈ ఆజ్ఞ బోధిస్తుంది. మరియు క్రైస్తవ ప్రేమ గురించి తెలియనివాడు క్రైస్తవ నిరీక్షణ ఉన్నట్లు ఎలా నటించగలడో అర్థం చేసుకోవడం కష్టం. తన స్వభావంలో ప్రేమించకుండా తన నాలుకను పదునైన కత్తిగా వాడుతూ క్రీస్తు సువార్త మొదటి సూత్రాన్ని గురించి జ్ఞానం లేనివాడు తన సిద్ధాంతపరమైన నమ్మకాలు సరిగ్గా ఉన్నాయి గనుక దేవుని దృష్టిలో సరిగ్గా ఉన్నానని భావిస్తాడు. సరి అయిన సిద్ధాంతాన్ని కలిగి ఉన్నామని చెప్పుకునే అనేకుల వక్రబుద్ధి, ద్వేషము, అసూయ, అపకార బుద్ధి, సాధారణ విభేదాలు క్రైస్తవ్యానికి నిశ్చయమైన కలంకము. ప్రేమ స్థాయి కొలత ఏమిటో ప్రభువు పదమూడవ వచనంలో బోధించాడు. అది తన వలె మరణం వరకు స్వయాన్ని త్యజించే ప్రేమయై ఉండాలి. ఆయన తన స్నేహితుల కోసమే కాక తన శత్రువుల కోసం కూడా మరణించి తన ప్రేమ గొప్పతనాన్ని నిరూపించాడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరు నుండి ఎనిమిది వచనాలు. అంతకు మించి ప్రేమను చూడడం అసాధ్యం. తాము ప్రేమించే వారి కోసం ప్రాణం పెట్టే ఇష్టతకు మించిన గొప్ప ప్రేమ మరొకటి లేదు. క్రీస్తు ఇది చేశాడు. క్రైస్తవులు కూడా అదే చేయటానికి ఇష్టపడాలి. ఇక్కడ స్పష్టంగా ప్రభువు తన సొంత మరణాన్ని ప్రాయశ్చిత్త బలియాగ మరణంగా పేర్కొన్నాడని మనం గమనించాలి. ఆయన స్నేహితులకు కూడా వారి కోసం చనిపోయే ప్రత్యామ్నాయ బలి అవసరం. పద్నాలుగవ వచనం ముందున్న వచనంతో అన్యోన్య సంబంధం కలిగి ఉన్నట్టుగా కనబడుతుంది. ఒకవేళ మీరు నేను ఆజ్ఞాపించింది పాటిస్తే నేను నా ప్రాణం పెట్టే స్నేహితులు మీరు. మనం అలవాటుగా ఆయన ఆజ్ఞలను అభ్యాసం చేయకపోతే మనం క్రీస్తు స్నేహితులమని కలగనకూడదు. క్రైస్తవ్యానికి గొప్ప పరీక్ష మరియు రక్షించే విశ్వాసానికి నిజమైన గుర్తు విధేయత అనే గొప్ప సూత్రాన్ని ప్రభువు తరచూ ప్రస్తావించడం బాగా ఆశ్చర్యపరిచే విషయం. పాపంలో జీవిస్తూ క్రీస్తు యొక్క స్పష్టమైన ఆజ్ఞలను నిర్లక్ష్యం చేస్తూ ప్రభువు ప్రజలమని చెప్పుకునే వ్యక్తులు నాశనానికి దారితీసే విశాలమైన మార్గంలో ఉన్నారు. ధ్యానం కోసం నీవు మరణాన్ని దాటి జీవంలోకి వచ్చావనడానికి నీ తోటి క్రైస్తవులకున్న రుజువేమిటి? యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము.